అయ్యప్ప స్వామికి ఎంతో ప్రీతికరమైన పంచామృతం ఎలా తయారు చేస్తారనేది వీడియోలో షేర్ చేసుకుంటానన్నమాట. ఈ పంచామృతం అంతా మనం కలిపే విధానం మీద బేస్ అయి ఉంటుంది. సో ఈ పంచామృతాన్ని మనం చేత్తో అస్సలు ముట్టుకొని మిక్స్ చేయకూడదు అనమాట. సో అంతా ఇలాగా ఒక కర్రతో మిక్స్ చేసి మెత్తగా పేస్ట్ లాగా చేయాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. చేతులు పెట్టి ఎలా అంటే అలా మిక్స్ చేయకూడదు అనమాట. సో అండ్ ఇది తయారు చేసేటప్పుడు నోటికి క్లాత్ కట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇక ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. బాగా మాగిన అరటి పండ్లు అయితే తీసుకొని ముందుగా దాన్ని అయితే స్మాష్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కలకండ, సన్నగా దంచుకున్న బెల్లాన్ని సో ఒకటి ఒకటి వేసుకుంటూ చక్కగా మిక్స్ చేసుకుంటూనే ఉండాలన్నమాట. సో ఇది బెల్లం వేసిన తర్వాత మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ సన్నగా కట్ చేసుకున్న డేట్స్ అనమాట. తర్వాత డ్రై ఫ్రూట్స్. పంచామృతాన్ని తయారు చేయడం చూడడం నేను ఇదే ఫస్ట్ టైం అనమాట. తర్వాత యాలకుల పౌడర్, కొంచెం చక్కెర, అలాగే పచ్చకర్పూరం వేసి మిక్సీ పట్టామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి తేనె, ఆ తర్వాత ఆవు నెయ్యి ఒకటి ఒకటి వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకునే దాని మీదే మన పంచామృతం అనేది టేస్ట్ బేస్ అయి ఉంటుంది. పంచామృతం అయితే చాలా బాగా వచ్చింది. నేను కూడా ఫస్ట్ టైం అనమాట దీన్ని రుచి చూడడం, చాలా బాగా అనిపించింది. ఓం swamiye saranam ayyappa. అయినా భక్తితో చేశారు కదా.